ఎఫ్‌టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలపై ఫోకస్ పెంచింది HYDRA. ఇరిగేషన్, హెచ్ఎండిఏ అనుమతులు తీసుకొని చెరువులను ఆక్రమించి నిర్మించారనే ఆరోపణలతో వేరువేరు విద్యా సంస్థలకు నోటీసులు ఇచ్చింది. గడువులోగా ఆక్రమణలు తొలగిస్తే సరి, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించింది.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై దూకుడుగా ముందుకు వెళ్తోంది HYDRA. లేటెస్ట్ గా మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. అలాగే దుండిగల్లోని ఎంఎల్ఆర్ IT college సహా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజీలకు నోటీసులు ఇచ్చారు. చిన్నదామెర చెరువు ఎఫ్‌టీఎల్ బఫర్ జోన్ పరిధిలో కాలేజీలు నిర్మించారంటూ అధికారులు నోటీసులు అందించారు. మొత్తం ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు గుంటల చెరువు ఆక్రమించారని నోటీసుల్లో పేర్కొన్నారు అధికారులు. ఏడు రోజుల్లో నిర్మాణాలు తొలగించాలని, లేదంటే తామే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నాలుగు వందల ఎనభై తొమ్మిది, నాలుగు వందల ఎనభై ఐదు, నాలుగు వందల ఎనభై నాలుగు, నాలుగు వందల తొంభై రెండు, నాలుగు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లలో బిల్డింగ్స్, షెడ్లు, వెహికల్ పార్కింగ్ తో పాటు కాలేజ్ రోడ్లు వేసినట్టు గుర్తించారు అధికారులు. దీంతో కాలేజీలను కూల్చివేస్తారా అన్న చర్చ జోరందుకుంది. ఈ మధ్య ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన విద్యా సంస్థలకు కూడా HYDRA నోటీసులు ఇచ్చింది. మేడ్చల్ జిల్లా నాదెం చెరువు బఫర్ జోన్లో రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ విద్యా సంస్థలు, గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అక్రమంగా నిర్మించారన్న నీటిపారుదల శాఖ ఫిర్యాదుతో HYDRA నోటీసులు జారీ చేసింది. దీనిపై పోచారం ఐటీసీ పీఎస్ లో కేసు కూడా నమోదైంది. ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ పంచాయతీ కొర్రెముల రెవెన్యూ పరిధిలోని ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబర్లో ఈ నిర్మాణాలున్నాయి. నగరంలో చెరువులు, కుంటల ఆక్రమణలపై హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వాటిని స్వీకరిస్తున్న కమిషనర్ స్వయంగా స్పాట్కెళ్లి పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ముషీరాబాద్ రామ్నగర్ చౌరస్తాలోని మణెమ్మ గల్లీలో నాలా ఆక్రమణలపై వేరువేరు శాఖల అధికారులతో కలిసి రంగనాథ్ పరిశీలించారు. నాలాను, రోడ్డుని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో వర్షం పడినప్పుడల్లా వరద నీరు ఇళ్లలోకి వస్తుందని స్థానికులు రంగనాథ్ దృష్టికి తీసుకువెళ్లారు. నిర్మాణాలు చేపట్టిన వారి వివరాలు, ల్యాండ్ డాక్యుమెంట్ పరిశీలించాలని జీహెచ్ఎంసీ, టౌన్ ప్లానింగ్, రెవెన్యూ అధికారులకు సూచించారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కబ్జాకు గురైన మూడు చెరువుల్ని స్థానికులతో కలిసి పరిశీలించారు రంగనాథ్. బాలాపూర్ ఎంఆర్ఓతో పాటు ఆర్ఐని వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో కబ్జాలో ఉన్న వారికి నోటీసులు ఇచ్చారా అని ఆరా తీశారు. ఆక్రమణదారులకి ముందుగా నోటీసులు జారీ చేసి వాళ్ళిచ్చే వివరాల ఆధారంగా ముందుకు వెళ్తామన్నారు.